లూయిస్ బ్రెయిలీ గారి రెండు వందల పదిహేడవ జయంతి సందర్భంగా ఈరోజు ఫ్రెడ్ సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క లూయి బ్రెయిల్ దినోత్సవానికి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి కమిటీ పక్షాన మమ్మల్ని ఆహ్వానించినటువంటి పెద్దలు, గౌరవనీయులు ఈ ఫ్రెడ్ సెక్రటరీ గారు అయినటువంటి పెద్దలు చెరుకు నాగభూషణం గారికి, అదేవిధంగా ఫ్రెడ్ అధ్యక్షులైనటువంటి గంగారాం సార్ గారికి, అదేవిధంగా మా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి యూత్ ప్రెసిడెంట్ అయినటువంటి చంద్రశేఖర్ యాదవ్ గారికి, స్పెషల్ బీడీ అభ్యర్థుల సంఘం అయినటువంటి లాల్ సింగ్ గారికి, అదేవిధంగా ఈ సమావేశంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా ఈరోజు లూయిస్ బ్రెయిలీ జయంతి సందర్భంగా మరి రెండు వందల పదిహేడవ జయంతి సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ మన గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన ఈరోజు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా అందుల జీవితాల్లో లూయి బ్రెయిలీ గారు వెలుగు వెలుగులు నింపి చీకటమయమైనటువంటి అందుల జీవితాల్లో వారు వెలుగులు నింపి ఒక లిపిని తీసుకొచ్చి వాళ్ళ వాళ్ళు కూడా చదువుకొని ఉద్యోగ రంగాల్లో, ఉపాధి రంగాల్లో ఈరోజు అందులు కూడా రాణించే విధంగా మరి లూయి బ్రెయిలీ గారు ఆ రోజు లిపిని ప్రసాదించి అందుల జీవితాల్లో వెలుగులు నింపారు. అదే కోణంలో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఇవాళ లూయిస్ బ్రెయిలీ గారి జయంతి సందర్భంగా మీ విజ్ఞప్తి చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో వంద శాతం వైకల్యం ఉన్నటువంటి అంధ విద్యార్థులకు మాత్రం అందు అందులో ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రమే బస్ పాస్ను రాష్ట్ర ప్రభుత్వం ఇస్తూ నలభై శాతం నుంచి తొంభై శాతం ఉన్నా కానీ బస్ పాస్ ఇవ్వకుండా అంధ విద్యార్థులను, అదేవిధంగా అందులకు సంబంధించినటువంటి అంధ వైకల్యం కలిగినటువంటి అందులందరినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కొంత ఇబ్బంది గురి చేస్తుంది. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, గౌరవ రాష్ట్ర మంత్రి వర్యులైనటువంటి అడ్లూరి లక్ష్మణ్ గారు మానవతా దృక్పథంతో ఆలోచించి ఈ అంధులందరికీ కూడా వంద శాతం కాదు నలభై శాతం ఉన్నటువంటి నలభై శాతం నుంచి మొదలుపెట్టి వంద శాతం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా బస్ పాస్ జారీ చేసే విధంగా ఈ రోజు లూయి బ్రెయిల్ దినోత్సవాన్ని పురస్కరించుకొని మరి ఆదేశాలు జారీ చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ, అదే కోణంలో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో అధికారంలోకి వస్తే వికలాంగుల పింఛన్లు ఆరు వేల రూపాయలు చేస్తాం, అధికారంలోకి వస్తే ఆర్టీసీలో వికలాంగుల ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తాం, అధికారంలోకి వస్తే వికలాంగుల అట్రాసిటీ చట్టాన్ని రాష్ట్రంలో అమలు చేస్తాం, అధికారంలోకి వస్తే వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా గుర్తిస్తాం, అధికారంలోకి వస్తే వికలాంగులకు బ్యాంకు రుణాలు ఇచ్చి ఆదుకుంటామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఇరవై తొమ్మిది అంశాలు పేర్కొన్నటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇవాళ అందులో లిపి లూయి బ్రెయిల్ గారి జన్మదినోత్సవం సందర్భంగా మరొకసారి గుర్తు చేస్తున్నాం. అధికారంలోకి వస్తే అదే నెలలో అంటే వంద రోజుల వ్యవధిలోనే మేము అన్ని హామీలు కూడా నెరవేర్చమన్నారు. వికలాంగులు అయితే అధికారంలోకి వచ్చిన అదే నెల నుంచి అరవై వేల రూపాయలు పింఛన్ ఇస్తానన్నారు, నేటి వరకు కూడా ఇవ్వలేదు. కాబట్టి గౌరవనీయులు మరి లూయి బ్రెయిల్ లూయిస్ బ్రెయిల్ గారు జయంతిని పురస్కరించుకున్న గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి మా వికలాంగుల పింఛన్ పెంపు హామీ గురించి, అదేవిధంగా ముఖ్యంగా ఇవాళ మహిళలకు ఫ్రీ బస్ ఇచ్చి ఏండ్ల తరబడి మా కాప్ ఛార్జీతో మేము ప్రయాణం చేస్తున్నాం, మా వికలాంగులందరికీ కూడా వంద శాతం రాయితీతోని ఆర్టీసీలో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించే విధంగా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ మంత్రివర్యులు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. పింఛన్ల పెంపే హామీయే కాకుండా ఇవాళ పీజీలు, పిహెచ్డీలు పూర్తి చేసి అనేక మంది వికలాంగుల విద్యార్థులు రాష్ట్రంలో బ్యాక్లాగ్ ఉద్యోగాల భర్తీ కోసం ఎదురు చూస్తున్నారు. కాబట్టి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వెంటనే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ లూయి బ్రెయిల్ దినోత్సవాన్ని పురస్కరించుకొని వెంటనే రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేసి, ముఖ్యంగా నూతన జిల్లా కేంద్రాలలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఈ పది జిల్లాలు ముప్పై మూడు జిల్లాలుగా తీర్చిదిద్దిండు. మరి ముప్పై మూడు జిల్లాలలో అన్ని కలెక్టరేట్లు, కొత్త కలెక్టరేట్లు వచ్చినాయి, కొత్తగా ఎస్పీ ఆఫీసులు వచ్చినాయి, అన్ని వచ్చినాయి. కానీ మా వికలాంగుల విద్యార్థులు చదువుకోవడానికి అవసరమైనటువంటి వికలాంగుల హాస్టల్ కానీ వికలాంగుల స్కూళ్ళు కానీ రాలేదు. కాబట్టి దాని మీద కూడా ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి దూరదృష్టితో ఆలోచించి మరి ఆ హాస్టల్లో ఏర్పాటు కూడా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలని చెప్పేసి ఇవాళ అందుల లిపి లూయి బ్రెయిల్ గారి జన్మ జయంతి సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా ముఖ్యమంత్రి గారు దూరదృష్టితో ఆలోచించి మా సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము విజ్ఞప్తి చేస్తూ, అందులో జీవితాల్లో వెలుగులు నింపాలన్నా కానీ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఉద్యమ తెలంగాణ రాష్ట్రంలో హక్కుల కోసం ఉద్యమం చేస్తున్న.